Hi friends, welcome to DHEERU'S Kitchen. Today మన కిచెన్లో మామిడికాయలతో స్పెషల్ రెసిపీని చూపించబోతున్నాను. ఆ రెసిపీ ఏందో మీరే చెప్పాలి కమెంట్లో. ఈ మామిడికాయతో మామూలుగా పులిహోర, పప్పు అలాంటివి ట్రై చేస్తుంటారు. కానీ ఈ రెసిపీ కనుక మీరు నేను చేసిన విధంగా నా వీడియోని మొత్తం చూసి కనుక ట్రై చేస్తే మీకు చాలా బాగా నచ్చుతుంది. ఈ రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా ఉందో నాకు కమెంట్ చేయండి. ఇప్పుడు రెసిపీ ఎలా తయారు చేయాలో చూసేద్దాం. మామిడికాయతో స్పెషల్ రెసిపీ చేయడానికి ఇక్కడ నేను ఒక రెండు మీడియం సైజ్ మామిడికాయలు తీసుకుంటున్నాను. ఇప్పుడు వీటిని పీలర్ సహాయంతో పైన లేయర్నంతా తీసేసుకోవాలి. వీటిని ఇప్పుడు చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాం. ఇలా మామిడికాయలను ముక్కలుగా చేసి పక్కన పెట్టుకుందాం. గ్యాస్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుందాం. కాస్త నూనె వేడెక్కాక ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, అలాగే హాఫ్ టీ స్పూన్ ఆవాలను కూడా యాడ్ చేసుకుందాం. జీలకర్ర ఆవాలు కూడా కాస్త దూరగా వేగనివ్వాలి. అవి దూరగా ఫ్రై అయ్యాక కాస్త అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకొని పచ్చివాసన పోయే వరకు మీడియం ఫ్లేమ్లో కాస్త దూరగా వేగనివ్వాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కాస్త మగ్గిన తర్వాత ఒక పది వరకు పచ్చిమిర్చిని ఈ విధంగా సన్నగా కట్ చేసి వేస్తున్నాను. ఒక అర నిమిషం పాటు దూరగా మీడియం ఫ్లేమ్లో వేగనివ్వాలి పచ్చిమిర్చిని కూడా. పచ్చిమిర్చి కాస్త వేగింది కదా, ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలను పూర్తిగా యాడ్ చేసుకొని ఒక రెండు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో బాగా దూరగా వేగనివ్వాలి, మగ్గనివ్వాలి. కొద్దిగా పసుపును కూడా యాడ్ చేసుకొని మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు మూత పెట్టి ఒక రెండు మూడు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో మగ్గనివ్వాలి. రెండు నిమిషాలు మగ్గనిచ్చాం కదా, ఇందులో ఒక రెండు రెమ్మల కరివేపాకును యాడ్ చేస్తున్నాను. అలాగే ఒక టీ గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకుందాం. రుచికి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకుందాం. ఇక్కడ నేను ఒక టీ స్పూన్ వరకు యాడ్ చేస్తున్నాను. మిక్స్ చేసుకుని ఒక రెండు నిమిషాల పాటు ముక్కలను బాగా మగ్గనివ్వాలి. నీళ్లు మరిగేలోపు ఇక్కడ ఒక చిన్న బౌల్ తీసుకుని అందులో ఒక టేబుల్ స్పూన్ వరకు శనగపిండిని యాడ్ చేసుకొని కాస్త వాటర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇలా ఉండలేమి లేకుండా చూసుకోవాలి. చూసారు కదా, మనం వేసుకున్న ముక్కలు ఒక ఎయిటీ పర్సెంట్ వరకు మగ్గిపోయాయి. పూర్తిగా మగ్గనివ్వద్దు, పూర్తిగా మగ్గితే ఈ రెసిపీ అనేది అంత బాగుండదు. కాబట్టి ఇలా ఒక సెవెంటీ నుంచి ఎయిటీ పర్సెంట్ వరకు మాత్రమే ముక్కలను మగ్గనివ్వాలి.
ఇలా ఎయిటీ పర్సెంట్ వరకు ముక్క మగ్గాక మనము రెడీ చేసి పెట్టుకున్న శనగపిండి మిశ్రమాన్ని పూర్తిగా ఇందులో మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకుంటూ ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి, లేదంటే ఉండగడుతుంది. ఇలా మనము శనగపిండి బ్యాటర్ను పూర్తిగా వేసుకున్నాక ఒక అర ఒక అర నిమిషం పాటు బాగా మిక్స్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాల పాటు బాగా మగ్గనివ్వాలి. ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో బాగా మగ్గనిచ్చాం కదా, చూడండి ముక్కలు పూర్తిగా మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులో రోస్ట్ చేసిన జీలకర్ర మెంతులను ఏ విధంగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాను, ఒక అర టీ స్పూన్ వరకు వేస్తున్నాను. ఇది వేయడం వల్ల ఈ రెసిపీకి మంచి ఫ్లేవర్ వస్తుంది. మీరు కూడా ఇది కంపల్సరీగా యాడ్ చేయండి. మిక్స్ చేసుకుని గ్యాస్ ఆఫ్ చేసుకొని సర్వ్ అవుట్ చేసుకుంటే సరిపోతుంది.
ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఈ రెసిపీ యొక్క పేరును కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.